ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలో సేవ చేసుకుంటూ, ప్రభుత్వంలో ఏ సహకారాన్ని కావాలో ఆ సహకారాన్ని తీసుకుంటూ ప్రజలకు సేవ చేసే విధంగా ముందుకొచ్చాం. ఈ సహకారాన్ని అందించడానికి మన శ్రియా హాస్పిటల్ వారు ముందుకొచ్చారు. ఈ హాస్పిటల్ నందు అన్ని రోగాలకు, అంటే ఏ ఏ జబ్బు అయితే ఉందో, ఈరోజు విద్య వైద్యం అన్నది చాలా ఉన్నత స్థాయి వాళ్ళకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. అలా కాకోకుండా మధ్య మధ్య తరగతి నిరుపేదలకు కూడా అందే విధంగా అందరికీ ఏ విధంగా సమూలంగా తీసుకెళ్ళాలి అనే ఆలోచన భావంలో ఉన్నప్పుడు మేము ఖచ్చితంగా మీకు అండగా ఉంటాం, సహకరిస్తామని వచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన గోరంట్ల పట్టణ ప్రజలకు అందరికీ ఈరోజు ఉచితంగా ఈడ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఉచిత ట్రీట్మెంట్ని ముఖ్యంగా ఈ రోజే కాకోకుండా ఇందులో ఎవరెవరికైతే ఒక మూడు రోజులు కానీ, వారం రోజులు కానీ, పదహైదు రోజులు కానీ, నెల రోజులు కానీ స్కానింగ్, మొత్తం ఎక్స్రే స్కానింగ్, ఏ ఏ ఎక్విప్మెంట్స్ ద్వారా హైలీ పాసిబుల్ ఉండేటివి కానీ వాళ్ళకి ఇక్కడి నుంచి వెహికల్ ఏర్పాటు చేసి తీసుకొని పోయి అడ్మిట్ చేసి అక్కడ ట్రీట్మెంట్ పూర్తయిన తర్వాత తిరిగి ఇక్కడ తీసుకొచ్చి వదలడానికి సహకరిస్తూ మేము ముందుకు వస్తున్నాం. అలా సహకరిస్తున్నందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇలాంటి కార్యక్రమాలకు ముఖ్యంగా ఏ విషయాన్నైనా ఒక మీడియా మిత్రులు మాత్రమే ముందుకు తీసుకెళ్ళగలరు. కాబట్టి మీడియా మిత్రుల మిత్రులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి అవకాశాన్ని ప్రజలకు ముందుకు చేరుస్తారు కాబట్టి ఈ అవకాశాన్ని పబ్లిక్లో తెలియాలంటే మీ ముఖ్యంగా ఎవరైతే పత్రికా పరంగా పనిచేస్తారో వాళ్ళు ముందుకుంటే ఈ కార్యక్రమాల్ని ఇంకా మారుమూల ప్రదేశాలకు కూడా తీసుకెళ్ళగలరు. కాబట్టి ఇలాంటి విషయాలను అందరూ పబ్లిక్కి తెలియజేయవలసిందిగా కోరుకుంటూ, ఇలాంటి విషయాల్లో ఏదైనా కానీ ముందుకు వచ్చినప్పుడు ఒక ఊకుమ్మడిగా కలిసికట్టుగా అందరూ రావాలని ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ, నాయకులందరికీ కూడా నేను కోరుకుంటున్నది ఒక్కటే, NDA ప్రభుత్వం ద్వారా మనం ముందుకు వచ్చినాం. ఇదే విధంగా ప్రజల సేవ చేయడానికి విద్య, వైద్యం, ఆరోగ్యం అనేటివి ఏవి ఉచితాలు ఇవ్వకపోయినా పర్వాలేదు, వీటిని ఉచితంగా ఇవ్వడానికి మనమందరూ కలిసికట్టుగా చేద్దామని అన్నను ముఖ్యంగా ముందుకు సహకరించవలసిందిగా కోరుతున్నామన్న. దయచేసి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నా హృదయపూర్వకంగా తెలియజేస్తూ, ఈ ఇలాంటి అవకాశాలని ప్రజలు సద్వినియోగం చేసుకు చేసుకోవాల్సిందిగా మరోమారు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇలాంటి ఈ కార్యక్రమాల్ని వారానికి రెండు రోజులు, అంటే ప్రతి మన గోరంట్ల పంచాయతీ, ముఖ్యంగా ఫస్ట్ మన గోరంట్ల పంచాయతీని తీసుకుంటున్నాము. అలాగే నెక్స్ట్ చిలమత్తూరు పంచాయతీ, ఇలా తీసుకుంటూ మన మండలం వైజు, నియోజకం వైజు మొత్తం వారానికి రెండు రోజులు ఖచ్చితంగా ప్రతి పంచాయతీలోనూ పెద్ద పల్లెల్లో కూడా ఏర్పాటు చేస్తాం. అక్కడ కూడా వచ్చి అందరూ సహకరించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయవలసిందిగా మీడియా ముఖంగా కోరుకుంటున్నాను.
గోరంట్ల గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు గ్రామోదయ గ్రామాభ్యుదయ మహిళా మండలి తరఫున ఒక వినూత్నమైన, అంటే ప్రజలకు సేవ చేయాలా అంటే వైద్య రంగంలో చాలామంది వైద్యము చేసుకోలేని చేయించుకోలేని వారికి ఎంతోమందికి ఉచితంగా వారికి ఏ ఏ విధమైన ఇబ్బందులు ఉన్నాయి అవి కనుక్కొని వాటి కోసం చిన్న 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 వైద్యాన్ని ఇక్కడ చేస్తూ ఇంకా ఏదైనా పెద్ద పెద్ద వైద్యం చేసే చేయించుకోవాలనే అవకాశాలు ఉంటే దాన్ని కూడా వాళ్ళు రెఫర్ చేసి వాళ్ళ హాస్పిటల్లోనే చేసే విధంగా ఇక్కడ ప్రోగ్రాం అరేంజ్ చేశారు. ఈ ప్రోగ్రాంకు ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏమంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎంతోమంది పేద ప్రజలు ఉన్నారు, డబ్బులు లేని వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా అలాంటి వాళ్ళకి ఉచితంగా వైద్యం అంది అందించాలనే కృతనిశ్చయంతో స్వచ్ఛందంగా డాక్టర్లు తమ వంతు శ్రమను మరియు ఆర్థికంగాను, సామాజికంగాను, మానసికంగాను అన్ని విధాల వాళ్ళ సహకారాలతో ఇలాంటి కార్యక్రమాలు ఇక్కడే కాకుండా ప్రతి చోట చేయాలనే కృతనిశ్చయంతో ఇక్కడికి వచ్చిన డాక్టర్లు వాళ్ళ ఆలోచనలు అవి ఈ విధంగా ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారములు, ధన్యవాదం. కార్యక్రమము ఎందుకు చేస్తున్నారు అంటే NDA ప్రభుత్వం కొలువు తీరిన శుభ సందర్భంగా, అదేవిధంగా మంత్రి మంత్రివర్గం కొలువు తీరే తీరే సందర్భంగా ఒక వినూత్నమైన కార్యక్రమము అభ్యుదయ గ్రామాభ్యుదయ మహిళా మండలి అధ్యక్షురాలైనటువంటి రమా పావని గారు ఈ ఈ కార్యక్రమానికి ముఖ్యులు.
గ్రామాభివృద్ధి
కాబట్టి ఆమె చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిపినందుకు అందరికీ ఆమె తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
సార్.
జనసేన తరఫున ఉచిత వైద్య వైద్య శిబిరము లేదు, ప్రతి ఒక్కరికి ఉచితంగా.
జిల్లాలో మొట్టమొదటిసారిగా ప్రతి పేద కుటుంబానికి ఆరోగ్యంగా ఉండడానికి ఉచిత వైద్యం అందించడానికి మా యొక్క శ్రీ ఆశ్రయ హాస్పిటల్ హిందూపురము మరియు ఎస్ఆర్ హాస్పిటల్ అనంతపురం నుంచి పూర్తిగా అన్ని సేవలు ఉచితంగా ఇవ్వడానికి మేము ముందుకు వచ్చాము. మాతో పాటు గ్రామాభ్యుదయ మహిళా మండలి గారు సభ్యురాలు మేడం అధ్యక్షురాలు మేడం రమాబా పావని గారు మా తరఫున మాతో పాటు ఒక క్యాంపు, ఉచిత క్యాంపు నిర్వహించి ఇక్కడ గోరంట్లలో పూర్తిగా దాదాపు వంద మంది పైగా పేషెంట్లని చూడబడింది. దీనిలో ఎవరికైతే ఇక్కడ సరిపోతుందో అక్కడ మందులు, టాబ్లెట్స్ ఇవ్వడం జరిగింది. ఆ తరువాత ఎవరికైతే హాస్పిటల్ అయితే రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళకి హాస్పిటల్ రమ్మని చెప్పడం జరిగింది. వాళ్ళకి పూర్తిగా రావడం పోవడము ఉచితంగా చేస్తూ, భోజనాలు ఉచితంగా చేస్తూ, పూర్తిగా ఉచిత వైద్యం, మందుల నుంచి స్కానింగ్ నుంచి అన్ని పూర్తిగా ఉచితంగా చేయబడుతుంది. సో ఇలా మనము జనాలకంతా మంచి చేయాలని కోరుకుంటున్నాము.
నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి పెద్దలుగా విచ్చేసినటువంటి నాగరాజు అన్నగారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పిన్నలైనప్పటికీ జనసేన మా జనసేన కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇంత దిగ్విజయంగా నడపడానికి సహకరించి ముందుకొచ్చినటువంటి మన శ్రియా హాస్పిటల్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మన గోరంట్ల పట్టణంలో ఏర్పాటు చేయడానికి NDA ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన శుభ సందర్భాన్ని పురస్కరించుకొని, అలాగే మన మంత్రివర్యులైనటువంటి సవితమ్మ గారు, సత్యకుమార్ సారు, అలాగే ఇప్పుడు ఎవరైతే మన చంద్రబాబు నాయుడు గారు కొలువులో అధికారాన్ని అధికారానికి ఎవరైతే అర్హులుగా ఉండి వారి పదవులను అలంకరించినారో వారందరికీ హృదయపూర్వకంగా ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి గ్రామాభ్యుదయ మహిళా మండలి వ్యవస్థాపక అధ్యక్షురాలు అయినటువంటి నేను ముఖ్యంగా బీజేపీ పార్టీ అని చెప్పుకుంటున్నాను, కానీ B J P party, Telugu Desam party, Janasena party అన్ని పార్టీలు కలగలిసి ఈరోజు ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. అంటే ఏ పార్టీ వెనుకలైనా ప్రజలు సేవ చేయడానికే, ప్రజలకు సేవ చేయడానికే ముందుంటాము అని ఒక తాటిపైన ఈరోజు పెద్దలైనటువంటి మా బీజేపీకి సంబంధించి నరేంద్ర మోదీ గారు, అలాగే తెలుగుదేశానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఏ వద్ద ఏ విధంగా కూటమిని ఏర్పాటు చేసి ప్రజాసేవ కోసం ముందుకొచ్చి ఈరోజు విజయం సాధించగలిగినారో, అదేవిధంగా మా గోరంట్ల పట్టణంలో కూడా ఏ కార్యక్రమాన్నైనా మేము బీజేపీ పార్టీ వాళ్ళం, మేము జనసేన పార్టీ వాళ్ళం, మేము తెలుగుదేశం వాళ్ళ పార్టీ వాళ్ళం అని ప్రత్యేకించి పక్కన పక్కన చెప్పుకోకుండా అందరూ కలగలిసి ఒక్కొక్క తాడు ఒక్కొక్క దారం ప్రోగైతే ఒకటిగానే ఉంటుంది. అన్నీ కలగలిస్తే ఒక దా అన్ని పోగులు కలిస్తే ఒక తాడుగా ఏర్పడి ఒకదాన్ని కట్టి పడవేయడానికి ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆ విధంగా ఈరోజు మేము ప్రజలందరికీ సేవ చేయడానికి ఊకమ్మడిగా ఈ NDA ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఆహ్వానిస్తూ ఆ ఆ ప్రభుత్వం ద్వారా మేము మా మహిళా మండలి తరఫున కానీ.